పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి ఎదుట బాధిత బంధువుల ఆందోళన డాక్టర్ నిర్లక్ష్యం కారణంగా శిశువు మృతి స్టేట్ బ్యాంకు సమీపంలో ప్రశాంతి ఆసుపత్రి ఎదుట బయట న్యాయం చేయాలని నేను ఈరోజు నిన్న ఉదయం మా వదిన గారు ప్రశాంతి హాస్పిటల్ అయ్యారు గర్భవతిగా చేపించింది ఆమె అందుబాటులో లేని కారణంగా వేరే వాళ్ళు వచ్చారు నిన్న ఉదయం మేము అడ్మిట్ అయ్యాం అడ్మిట్ అవ్వగానే ఆ మొత్తం అన్ని టెస్టులు అన్ని చూస్తుంది బాగానే ఉంది బాగానే ఉంది బేబీ బాగానే ఉందని చూస్తుంది ఐదున్నరకి ఆమె లేదు నొప్పులు వస్తున్నాయి వేరే డాక్టర్కి తీసుకెళ్ళింది వేరే డాక్టర్ ఫోన్ చే ఆ ఫోన్ ఎత్తలే అసలుకి ఫోన్ ఎత్తకపోయినా కానీ వంద ఫోన్లు లేకపోయినా కానీ ఆమె ఫోన్ ఎత్తలా వందసె ఎంతమంది ఆమెకు అనుకూలంగా ఉంటే అంతమంది చేత ఫోన్లు చెప్పించాం ఆమె అయితే ఫోన్ ఎత్తలా ఎత్తకపోవటం ఒకటి ఇంకొకటి ఏంటంటే ఆ అందుబాటులో లేని మాకు చెప్పలే చెప్పకుండా వేరే డాక్టర్ని పిలిపించి ఇక్కడ చేపించింది రెండు గంటలన్నర పుషింగ్ ఆమెకు రావట్లా రానప్పుడు ఇప్పుడు నార్మల్ డెలివరీ ఫస్ట్ డెలివరీ నార్మల్ డెలివరీ రెండో నార్మల్ డెలివరీ రానప్పుడు సిజేరియన్కి పోవాలా సిజేరియన్కి పోకుండా రెండు గంటల సేపు ఉమ్మనీరు పోయింది ఉమ్మనీరు పోయిందన్న ఆలోచన మీకు వచ్చినప్పుడు సిజరీన్కి పోవాలిగా ఆదివారాలండి మొత్తు డాక్టర్లు ఎారు ఉంటారండి అని చెప్పేసి ఉన్నారు మరి పరిస్థితి చేయదారినప్పుడు పరిస్థితి చేదారినప్పుడు మొత్తు ఆపరేషన్కి ఎందుకు పోయారు మరి మీరు మొత్తు డాక్టర్ ఐదు నిమిషాల్లో వచ్చాడు అక్కడికి మొత్తు డాక్టర్ ఐదు నిమిషాల్లో మీరు చేయాలనుకుంటే ఎంతసేపు నువ్వు నిర్లక్ష్యంగా ఎక్కడో ఉండి ఎవరినూ హాస్పిటల్ పెడితే హాస్పిటల్ హాస్పిటల్లో ఇంకొకరి ఎవరిదన్నానా నీ హాస్పిటల్కి నువ్వు రెస్పాన్సిబిలిటీ నువ్వు బాధ్యత లేకపోవటం వల్ల ఈరోజు మా మా కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది ఆపరేషన్ బాబుకి హార్ట్ బీట్ పడిపోయింది చెయ్యి మొత్తం చెయ్యి దాటిపోయింది ఇంకా వల్ల కాదు అమ్మో ఏదైనా జరిగిపోయింది అని చెప్పేసి ఆలోచనతో నువ్వు ఈరోజు ఆపరేషన్ చేసావు ఐదు నిమిషాల్లో మొత్తం డాక్టర్ వచ్చారు అదేదో మేము ఐదున్నరకు లోపల పోయినప్పుడు ఆరున్నరప్పుడు మేము దండం పెట్టాం అమ్మా అమ్మ చేయండి అమ్మా ఆపరేషన్ చేయండి అమ్మా ఆపరేషన్ చేయండి అమ్మా అదేమంటే ఏమయ్యా మేము మేము పుష్టి చేస్తాం ఆ ముక్కట్లేదా అంటే ఆమె వల్ల కావట్లా ఆమెకు సహకరించట్లా సహకరించినప్పుడు నువ్వేం చేయాలా పిలకాడి పిలకాడి రాసిన చేస్తావా సహకరిస్తే ఆమె సహకరిస్తే ఇంట్లో చేయట్లేదా వెనకడ ఇంట్లో ఇంట్లోనే కా చేసింది ఈరోజు నీ కాడికి ఎందుకు వచ్చి అది కాకపోతే ఇది చేస్తావని నన్ను ఏదన్నా కానీ మా పిల్లగాడు ఖరీదు నీ నిర్లక్ష్యం మా పిల్ల మా పిల్లగాడు ఖరీదు నీ నిర్లక్ష్యం నువ్వు హాస్పిటల్ మూసుకో ఇంకో ఇంకోటి ఏదైనా చేసుకో మా పొద్దు నువ్వు నువ్వు ఏదైనా చేసుకో నువ్వు ఎందుకు నువ్వు నిర్లక్ష్యం నిర్లక్ష్యం డాక్టర్ వి నువ్వు ఈరోజు నా కుటుంబం రోజు అల్లాడిపోతుంది రేపొద్దు ఎంతమందికి ఎంతమంది చేయవని ఈ నిర్లక్ష్యం నీకుంటే హాస్పిటల్ నీదా వచ్చిన డాక్టర్ గారిదా ఆమె చేయాలా నువ్వు చేయాలా నువ్వు చేసినప్పుడు నువ్వు చేసినప్పుడు ఆ అసలు మేము డాక్టర్ అనుకోవాలా ఎవరు నర్సులతో పాటు వస్తుంది అనుకున్నాం మేము డాక్టర్ అనుకోవాలి